అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల రణభేరి నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పాల్గొనడం జరిగింది. ప్రధాన డిమాండ్లు ఏమిటంటే, ఈ రాష్ట్రంలో ఎన్నికలు రాకముందు ఎన్డీఏ గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాము, నిరుద్యోగులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిన ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజు 18 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి జాబ్ క్యాలెండర్ కానీ నిరుద్యోగ భృతి కానీ ప్రకటించలేదు. తక్షణమే నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ను నిరుద్యోగ భృతి ప్రకటించాలని చెప్పి ఏఐవైఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే తరుణంలో ఈరోజు రాష్ట్రంలోన వాలంటీర్లు 2,60,000 మంది వాలంటీర్లు, అలాగే ఏపీ లో పనిచేస్తున్న 15,000 మందిని ఈరోజు పక్కన పెట్టారు. అలాగే సిఎండి రైస్ మిల్లర్స్ కూడా అందరూ పక్కన పెట్టారు. అలాగే మిగతా కూడా డిఎస్సిలో టెట్ను ముందు జరిపి డిఎస్సి అర్హులైన అభ్యర్థులకి అర్హత కల్పించాలని చెప్పి ఏఐవైఫ్గా మేము కోరుతున్నాం.